tenali janasana పార్టీ కార్యాలయంలో డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. కార్యాలయ ఆవరణలో జాతీయ జెండాను ఎగురవేసి త్యాగమూర్తుల యొక్క త్యాగ ఫలాలను స్మరించుకున్నారు.
భారతరత్న రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సారథ్యంలో రూపొందించిన రాజ్యాంగాన్ని ఇదే రోజున అమలు చేస్తున్న నేపథ్యంలో దేశవ్యాప్తంగా జరుగుతున్న గణతంత్ర దినోత్సవ వేడుకలను జనసేన పార్టీ కార్యాలయంలో కూడా ఘనంగా నిర్వహించారు. జాతిపిత మహాత్మా గాంధీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ భారతదేశ స్వాతంత్ర పోరాటంలో ఎంతోమంది తమ ప్రాణాలను సైతం త్యాగం చేసిన మహనీయులు ఉన్నారని, వారి త్యాగ ఫలమే స్వాతంత్ర ఫలమని అన్నారు. ఈ సందర్భంగా నాయకులు తోటకూర వెంకటరమణారావు, జాకిర్ హుస్సేన్, ఇస్మాయిల్ ఈ సందర్భంగా ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేశారు. స్వాతంత్రానంతరం భారతదేశ ప్రజలు స్వతంత్ర ఫలాలను సంతోషంగా అనుభవించే రీతిలో రాజ్యాంగాన్ని రచించి అమలుపరిచిన రోజు ఈ రోజు అంటూ వారు ఈ సందర్భంగా తెలియజేశారు. నేటి భారతావని ఎంతో ముందుకు వెళుతుందని ఈ సందర్భంగా వారు అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన సైనికులు, వీర మహిళలు పాల్గొన్నారు.
tenali జనసేన పార్టీ కార్యాలయంలో మా అన్నయ్య రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రులు నాదెండ్ల మనోహర్ గారి ఆదేశాలనుసారం ఈరోజు డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవం జన సైనికులు వీర మహిళల ఆధ్వర్యంలో జనసేన పార్టీ కార్యక్రమంలో నిర్వహించుకుంటున్నాము. మరి డెబ్బై ఆరు సంవత్సరాల క్రితం ఈ దేశాన్ని బ్రిటిష్ వారి నుంచి తరిమి కొట్టినటువంటి భారతదేశానికి స్వతంత్రం తీసుకొచ్చి అధికారికంగా ప్రకటించి డెబ్బై ఆరు సంవత్సరాలు అవుతుంది. మరి ఆ రోజు ఎంతోమంది మేధావులు, త్యాగధనులు కులమతాలకు అతీతంగా భారతదేశం స్వతంత్రం కోసం పోరాడి మన యొక్క హక్కుల్ని కాపాడుకుంటూ స్వతంత్రాన్ని మనం తీసుకురావడం జరిగింది.
డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు tenali నియోజకవర్గ ప్రజలందరికీ మన నాదెండ్ల మనోహర్ గారు గౌరవ గౌరవ మంత్రివర్యులు, అలాగే మన పార్టీ జనసేన పార్టీ అధ్యక్షులు, డిప్యూటీ సీఎం, మరి పంచాయతీరాజ్ శాఖ మంత్రులు పవన్ కళ్యాణ్ గారి తరఫున శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
ఈరోజు గణతంత్ర దినోత్సవ సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి నా సోదర సోదరీమణులందరికీ కూడా, అట్లానే పట్టణ ప్రముఖులకి ప్రతి ఒక్కరికి కూడా, ఈ దేశ పౌరులందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.